హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకు చుట్టూ కడీలేసిందండి. 2 ఎకరాల 10 గుంటలు. ఇందులో బోర్ ఉంది, కరెంటు కూడా ఉంది, ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది చూడండి. మనకు అది కాబోయే డబల్ రోడ్ అండి. బీటీ రోడ్కి సెకండ్ బిట్ ఇది. మనకి దారి కూడా 30 ఫీట్ దారి ఉంటుంది.
మామూలుగా మనం
చుట్టూ కడీలేసింది అండి. బాగుంది సైటు, ప్యూర్ రెడ్ సాయిల్ అండి ఇది. Clear title property. మనకు మండల్ టౌన్కి జస్ట్ 2 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది.
అయిందా?
మనకు నేషనల్ హైవేకి 25 కిలోమీటర్స్ ఉంటుంది. జనగాం జిల్లా నుంచి మనకు సేమ్ 25-26 వస్తుందండి. హుస్నాబాద్ నుంచి 24 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి మనకు 110 కిలోమీటర్ల లోపు వస్తుందండి ల్యాండ్ వరకు. చుట్టూ పంట పొలాలు ఉన్నాయి చూడండి. ఫుల్ వాటర్ అండి ఇక్కడ.
బాయిలు పనిచేస్తలేవు మేడం. బాయిలు మళ్ళా బాయిలు అంటే ఎవరు కూడా.
బాగుంది మేడం సైటు.